BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాజకీయ అవగాహన లేని సన్నాసులు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వీరవేశ ప్రసంగం. ఎవరు శాశ్వతం కాదని తెలుసుకోండి. పదేళ్ల ఎవరిని ఎలా ముంచారో నాకు అన్నీ తెలుసు. పొద్దున్న లేచినప్పటి నుంచి కొందరు వెధవ సన్యాసులకు రాజకీయాలే. తప్పుడు మాటలతో అవాకులు చవాకులు పేల్చితే జాగ్రత్త. పాపిరెడ్డిగూడ గ్రామంలో నూతన అంగన్వాడీ కేంద్రం, వాలీబాల్ వాలీబాల్ టోర్నమెంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. ఇలాంటి జ్ఞానం ఉండదు, రాజకీయ అవగాహన అస్సలు ఉండదు. పొద్దున్న లేవగానే కొందరు వెధవలు సన్యాసులు రాజకీయాలు చేస్తుంటారని, బాగా పనిచేసే వారిని టార్గెట్ చేసుకుని అవాకులు చవాకులు మాట్లాడుతుంటారని, అలాంటి వారికి భయపడే ప్రసక్తే లేదని షాద్ నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ చైర్మన్ వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. కేశంపేట మండలం పాపిరెడ్డిగూడ గ్రామంలో నూతన అంగన్వాడీ కేంద్రం మరియు వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమాలను ఎమ్మెల్యే శంకర్ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వీరావేశంతో కొందరు గ్రామ నాయకులకు గడ్డి పెట్టారు. కొందరు వికృతి చేష్టలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. వారి చేష్టలకు భయపడకూడదని గ్రామస్తులకు చెప్పారు. రాజకీయ అవగాహన లేని కొందరు వెధవ సన్యాసులు అవాకులు చెవాకులు తమ గురించి మాట్లాడుతున్నారని, ఎవరు ఏమిటో ఎక్కడెక్కడ ఏం చేశారో నాకు గ్రామ ప్రజలకు అన్నీ తెలుసని, బిల్డింగ్ బ్లాక్ నుండి ఏం చేశారని, భూముల విషయంలో ఏం చేశారని తెలుసని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు గూడా వీరేశం, మాజీ జెడ్పీటీసీ తాండ్రా విశాల శ్రావణ్ రెడ్డి దంపతులు, శ్రీధర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Patlo Jagadishwar, market committee director Karunakar తదితరులు పాల్గొన్నారు.
ఒకటే విజ్ఞప్తి చేస్తాం, ఎవరు ఏం మాట్లాడినా మనకు అవసరం లేదు. మన పేదోనికి అండగా నిలబడాలి మన పార్టీ. మన పార్టీ టీఆర్ఎస్, బీజేపీ ఇవన్నీ కాదు. మన పేదోడే మన పార్టీ, పేదోని పనిచేయడమే మన పార్టీ. వాళ్ళ పది అడిగిరు, నాలుగు చేస్తాం, ఇంకా ఆరు చేస్తాం. గ్రామంలో కూడా ఇంకేమైనా అవసరం ఉంటే తప్పకుండా చేస్తాం. ముఖ్యంగా మరి యొక్క ప్రైజులు అని చెప్పారు. మొదటి ప్రైజ్ అయినా ఇమ్మంటే ఇస్తాం, సెకండ్ ప్రైజ్ ఇమ్మంటే ఇస్తాం. మీకేమైనా ఏర్పాట్లకి ఏమైనా చేయమంటే కూడా నాకు చిన్న చిట్టు రాసింది, తప్పకుండా మీరు చాలా సంతోషం. ఈ యొక్క వేసవి కాలంలో ఇటువంటి క్రీడలు చేయడం ఇది సమాజానికి ఉపయోగపడుతుంది, చాలా మంచి కార్యక్రమం. కాబట్టి వచ్చేసారి కూడా ఇంకా ముందు కలవండి. ఆ రోజు మీరు ముందు కలిసి పోస్ట్పోన్ చేసింది కాబట్టి మళ్ళీ అట్లా కాకుండా ఒక ప్రణాళికబద్ధంగా వేసుకోండి. ఇవాళ జిల్లా లెవెల్ కాదు, మీరు ఒక వంద టీంలను పిలుచుకోండి, మంచి ఆర్గనైజేషన్ చేసుకోండి. నేనే కాదు ఎవరికైనా చెప్తాం, మంచి ఆర్గనైజేషన్ చేసుకోండి. సెలక్షన్ అయ్యేటట్టు జిల్లా లెవెల్, రేపు స్టేట్ లెవెల్ అయ్యేటట్టు ఏమని ఉంటే స్పోర్ట్స్ అథారిటీ మన చేతిలో ఉంది. ఇలా.